ఇంతకుముందు చెప్పిన పోతే నా ఉద్యోగం లమ్మడోలు తొలగిపోతే యువతందరికీ ఉద్యోగాలు ఇవాళ చెప్తున్నా అసరాపేట గడ్డగా చెప్తున్నా నా ప్రాణాలను లెక్క చేయను ప్రాణం పోయినా పర్లే గాని లమ్మడోలు తొలగించే మంది పోరాడుతున్నా ఉంటా ఎవడన్నా ఈ జాతి పుట్టిన పడేలు ఉంటే కబడ్డాలని చేస్తున్న ఆదివాసీ ఆడబిడ్డల చేతుల్లో రాజకీయ భూములు పై అవకాశాల కోసము మరి కథం దొక్కడానికి మరి ఈ రోజు అసరాపేట వేదికగా వాళ్ళకి ముందుకు రావడం కూడా ఆదివాసీ తొమ్మిది తగ్గ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున స్వాగతిస్తూ వారందరూ కూడా మహిళ కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదయాత్ర తెలియజేస్తున్నాం ఎందుకంటే ఇది ఏ ఒక్కరి సమస్య కాదు ఇది ఈ జాతిలో పుట్టేటువంటి ప్రతి ఒక్కరి సమస్య చిన్న పిల్లల నుంచి మొదలు పెట్టుకుంటే వృద్ధుల వారు కూడా ఉన్నటువంటి అందరి సమస్య ఇటు ఉద్యోగులు కావచ్చు విద్యార్థులు కావచ్చు నిరుద్యోగులు కావచ్చు విద్యార్థులు కావచ్చు అదే విధంగా మహిళలు కావచ్చు ఇది అందరి సమస్య అందరిని దోచుకునేటువంటి చట్టబదల మాట తొలగించడానికి మనం ఇప్పటికే మన భద్రాచలం వేదికగా మరి ఇరవై తారీఖు సెప్టెంబర్ న మరి ధర్మయుత పర్యటించడం జరిగింది దానికి దాదాపు ఎనభై తొంభై వేల మంది మొత్తం కూడా తొమ్మిది గల ఆదివాసీ కూడా ఆ రోజు ఆదం జరిగింది దాని తర్వాత మరి ఖమ్మంలో మా యొక్క జాతి పోరాట స్ఫూర్తికి వీరినటువంటి మా యొక్క కుమరం విగ్రహాన్ని అక్కడ మరి ప్రతిష్టాపన చేసుకున్నాం ప్రారంభం చేసుకున్నాం దాని తర్వాత అదే విధంగా ఈ ప్రాంత స్వయం గంగుల విగ్రహాన్ని కూడా ముంప జరిగింది దాని తర్వాత మొన్ననే ఇరవై ఆరు తారీఖు మరి మానుకోట వేదికగా ఇది మారుకోట మహపా దండ కాదు మారుకోట గట్ట ఆదివాసి అడ్డ అని చెప్పేసి మా యొక్క ఎత్తున దాదాపు ఏడు ఎనిమిది వేల మంది ఆ రోజు చేయడం కూడా తెలిసిందే అదే విధంగా ఈ రోజు కూడా మా యొక్క ఆదివాసీ మహిళలు తమకు దక్కాల్సినటువంటి రాజ్యాంగం హక్కుల్లో తమ వాటా తమకు రావాలని చెప్పేసి ఈ రోజు అసలు కథ మరి ఈ యొక్క ర్యాలీ తర్వాత ఈ యొక్క సదస్సు కూడా ఆదివాసీ మహిళల సాధికారిత మరి అభివృద్ధి పైన సదస్సు ఉంటుంది దీని ముఖ్య ఉద్దేశము ఎవరైతే వీళ్ళ హక్కులు

తెలియజేసుకుంటూ లేచింది నిద్ర లేచింది మహిళా లోకం దద్దరిల్లింది పురుష ప్రపంచం అయిందా లేదా అయిందా అసరాపేటలోనే కాదు రాబోయే రోజుల్లో రాష్ట్రం మొత్తం కూడా దద్దరిల్లిది రాష్ట్రం మొత్తం కూడా ఇది వాస్తవం ఇవాళ మొదలైంది ఇవాళ దీపం వెలిగించిన అది ముందుగా రాణి దుర్గావతి ఐదు వందల ఒక జయంతి సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి అదేవిధంగా వేదిక ముందున్నటువంటి ఆదివాసి ఆది శక్తి స్వరూపులు మీ అందరికి కూడా శిరస్సు వంచి పాదావందన చేస్తున్నా జాతి కోసం పోరాడే వారికి శిరస్సు వంచి పాదవందనం నేను అన్ని వేళ ఎప్పటికి చేస్తూనే ఉంటా జాతి కోసం పోరాటానికి ముందుకు వచ్చే వాళ్ళకి కాళ్ళు పట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటా పెద్దవాళ్ళ దగ్గర కానీ జాతికి వెన్ను పోటీ పొడిచే మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా సహించను వారికి భయపడేది లేదు వెన్ను చూపి పారిపోయేది లేదు అది అశ్రవడే కావచ్చు మానుకోట గడ్డే కావచ్చు మానుకోట గడ్డ మీదనే చుంచు రామకృష్ణ టాటాకు చప్పులకి ఈ యొక్క పిల్లులకి భయపడేటువంటి కాదు ఒక పులిని బంధిస్తే ఇంకో సింహం మానుకోట గడ్డ మీద గడిచినటువంటి రక్తం అలా ఉంది కాబట్టి ఈ సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలు ఆదర్శి పెద్దలు కావచ్చు అదేవిధంగా ఏడబ్ల్యూసీ పెద్దలు కావచ్చు ఏఎస్ఎఫ్ బాధ్యులు కావచ్చు ఏఎస్యు బాధ్యులు కావచ్చు అదేవిధంగా వివిధ ఉద్యోగాల్లో అంటే టీచర్సే కాదు ఫారెస్ట్ లో కావచ్చు రెవెన్యూ కావచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ లో కావచ్చు ఎందుకంటే మన ఒకళ్ళు దాడి చేయడానికి ప్రయత్నిస్తే మన జాతి పిఠ ఒక ఏఎస్ఐ దాన్ని ఖండిస్తూ కూడా ఒక మెసేజ్ పెట్టిన ఆయన నిజంగా ఆయనకి హ్యాట్స్ ఆఫ్ అదే విధంగా అనేక డిపార్ట్మెంట్ లో ఉద్యోగస్తులు ఈరోజు జాతి కొరకు జాతి ఉద్యమానికి వెన్నుదనగా ఉంటుంది వారందరూ కూడా పేరు పేరున శిరస్ వంచి మరి పాదబంధనాలు అట్లనే అనేక గ్రామాల నుంచి కూడా మహిళలు స్వచ్ఛందంగా తరలి వస్తున్న వాళ్ళు అదేవిధంగా మన సంస్కృతి కాబట్టి వేల్పులు వాటి యొక్క తలపత్తులు కావచ్చు వడ్డెలు కావచ్చు పూజలు కావచ్చు పేరండాలు కావచ్చు వారందరూ కూడా ఈ రాష్ట్రమే కాదు ఆంధ్రప్రదేశ్ నుండి బుట్టాయి నుంచి కూడా ఇరవై తరలి వచ్చారు వారికి కూడా శిరస్సు వంచి పాదయామని తెలియజేస్తా పేరు పెరిన ఇవాళ రోజు ఇక్కడ ఈ సమావేశం ప్రత్యేకమైనది ఈ యొక్క ఆదివాసీ ఉద్యమంలో అనేక సంవత్సరాలుగా తొంభై ఆరు నుంచి ప్రత్యేకించి ఒక లంబాడీల్ని లంబాడీలు చట్టబద్ధం ఉండేమో వాళ్ళతో వర్గీకరణ చేసుకోవచ్చు అన్నటువంటి ఆలోచన నుంచి మొదలయ్యి అసలు చట్టబద్ధతే లేదు ఎందుకంటే మనం అంటాం కాదు కేంద్ర ప్రభుత్వం కావచ్చు రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక సార్లు మనకి ద లాలంబారీ సుగారీస్ బంజారీస్ ఆర్ నాట్ నోటిఫైడ్ యాజ్ పర్ ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ దే ఆర్ కంటిన్యూయింగ్ అండ్ ఎంజాయింగ్ ది బెనిఫిట్స్ ఆఫ్ రిజర్వేషన్ తెలంగాణ స్టేట్స్ అని చెప్పేసి లిఖిత పూర్వంగా ఆర్టీ ఇన్ఫర్మేషన్ కింద మనకి ఇప్పటికే నాలుగైదు సార్లు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది అది అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మాకు అవి ఏం తెలియదు ఏదో ఒక జియో ఉందంటారు కానీ ఆ జియో పేపర్లు కూడా పూర్తిగా లేకపోయినా సరే మేము అమాయక ఆదివాసులు వాడు పడుతున్నాడు కాబట్టి వాళ్ళు అడగట్లేదు కాబట్టి మేము మొత్తం కూడా వాళ్ళకి రిజర్వేషన్ చెప్పేసి వాళ్ళు కూడా లెక్కత ఇచ్చారు మనకి అది తెలుసుకోవడానికి మనకి రెండు వేల పద్దెనిమిది వరకు పట్టింది మనకి రెండు వేల పద్దెనిమిదిలో ఉన్నత ఉద్యమం చేసినటువంటి మరి అనేక మంది అరవై ఐదు మంది ఆ రోజు ఒక నిర్ణయం తీసుకోవడానికి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పదిహేడు మీరు ఉదయం పది గంటలకు రండి ఐదు గంటలకి వదిలిపెట్టే బాధ్యత నాది పది ఐదు గంటల తర్వాత వెళ్ళిపోయిన తర్వాత డిసెంబర్ థర్టీ ఫస్ట్ వేడుకలు మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులతో మీకు నచ్చిన మిత్రుల మిత్రులతో మీ ఇష్టం చేసుకోండి కానీ జాతి కోసం మాత్రం పది గంటలు రావాలన్నప్పుడు అనేక మంది ఈ రాష్ట్రమే కాదు పక్క రాష్ట్రం నుంచి చాలా మంది వచ్చారు అప్పుడు ఢిల్లీలో ఉన్నటువంటి మన యొక్క జయజ రాంబాబు గారు కొరసా జే జయ రాంబాబు గారు కావచ్చు అదేవిధంగా తాటిబాబురా గారు చెన్నై కావచ్చు అదేవిధంగా ముంబై ఉన్నటువంటి రవ్వ శ్రీనివాసరావు గారు కావచ్చు అదేవిధంగా అనేక మంది అనేక డిపార్ట్మెంట్స్ కూడా ఉద్యోగస్తులు ఆ రోజు రావటం వల్ల అరవై ఐదు మంది ఉద్యోగస్తులు శ్రేయ హోటల్ హన్మకొండ స్టాండ్ పక్కన రూపాయి లేకుండా తెలిసిన మిత్రుల ద్వారా హోటల్ బుక్ చేసి పోయినాలు చెప్పి ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు మాట్లాడుకొని ఒకటే ఒక తీర్మానము చట్టబద్ధత లేని ఈ యొక్క లంబాడీని ఎస్టీ తొలగించడానికి మనం సుప్రీంకోర్టు కావాలని తీసుకుని తీసుకెళ్లాలని చెప్పి తీసుకున్న నిర్ణయమే ఈ రోజు మనం అందరం కూడా ఈరోజు ఇక్కడ కూర్చొని తీర్పు ఎప్పుడు వస్తుందా ఆ విచారణ ఎప్పుడు మొదలవుతుందని చెప్పేసి ఇవాళ యావత్ ఆదివాసీ సమాజం కాదు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోని బడుగు బలహీన బహుజన దళిత మైనార్టీ అగ్రవర్ణనుకున్నటువంటి కమ్మ రెడ్డి వెలమ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య మొత్తం కూడా ఎదురు చూస్తున్నారు వెహికల్ తోటి వాళ్ళ ఆ స్థితికి రావడానికి కారణం ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పదిహేడు శ్రేయ హటల్ సమావేశం అని మీ అందరికీ తెలియజేస్తున్నాను సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం ఎట్టయితే మొదలుపెట్టినో దాంతో పాటు ప్రజా పోరాటం లేదే ప్రజా సంఘాలు కలుపుకొని పోరాటం చేయండి ఈ ప్రజాస్వామ్య దేశంలో ముందుకు పోదు అని చెప్పి భావించి అనుగుణంగానే రెండు వేల పద్దెనిమిదిలో కూడా మార్చి నాలుగు ఐదు ఆరు తారీఖున ఒక వెయ్యి మంది సుమారు ఇక్కడ ఎట్లయితే మనం వెయ్యి మంది జమైనమో అట్లనే వెయ్యి మంది ఇక్కడ రెండు భోగిలు ఆంధ్రప్రదేశ్ ఒక భోగి తీసుకొని ఇవాళ ఎట్ అయితే బుట్టగను ఆ రోజు శ్రీకాకుళం నుంచి ఒక భోగి వేసుకుంటే ఇక్కడ నుంచి రెండు భోగులు పెట్టుకొని మూడు భోగిల్లో వెయ్యి మంది ఢిల్లీ పోయి జంతర్ మంతర్ ధర్నా చేసి తర్వాత అక్కడ నుండి తెలంగాణ భవన్లో ఒక క్యాండిల్ లైట్ ర్యాలీ చేసి ఒక రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్రపతి భవన్లో నివేదిక రిఫర్టేషన్ కూడా ఇచ్చి రావడం జరిగింది అప్పుడు దాని తర్వాతనే ఒక నమ్మకం కలిగింది ఏది ఏమైనా సరే ఈ జాతిలో పుట్టినటువంటి బిడ్డలు సంఘాలు పెట్టుకున్నటువంటి కలిసి వస్తే కలుపుకొని పోవాలి వారు స్వప్రదాల కోసము సంఘాలని మోసం చేస్తూ ఉండేటువంటి వాళ్ళు పక్కన పెట్టి ఉద్యోగత్సవైన మనము సమాజాన్ని చైతన్యం చేసి సమాజం ఉన్నటువంటి మహిళలు కావచ్చు విద్యార్థులు కావచ్చు గుడాల ఉన్నటువంటి పట్టేలు దొరలు అదేవిధంగా సంస్కృతిని మన భావి అందించేటువంటి తలపత్తులు వేలుపుల పుజారులు వడ్డెలు ఇటువంటి వారిని అందరినీ చైతన్యం చేయడం ద్వారా మనం ఉద్యమాన్ని నిర్మిస్తే కనుక ఖచ్చితంగా ఏదో ఒక రోజుకి ఈ యొక్క అరవై లక్షల గోరు బంజారాన్ని తొలగించాలని చెప్పేసి ఒక సాంస్కృతిక ఉద్యమాన్ని కూడా మొదలుపెట్టినాం అంటే ఒక పక్కన ప్రజా పోరాటము ఒక పక్క న్యాయ పోరాటము ఒక పక్క సాంస్కృతిక పోరాటం ఇంకోటి ఏదైతే నాలుగు దిక్కులు ఉంటాయో తూర్పు పడవన దక్షిణ ఉత్తరం అన్నట్టు ఈ యొక్క సమస్య పరిష్కారం కూడా ప్రజా పోరాటము న్యాయ పోరాటము సాంస్కృతిక పోరాటము ఇంకో పోరాటం రాజకీయ పోరాటం అది కూడా ఆనాటి ఉద్యమ నేత సోఎం బాబురావు గారు ఎంపీ మరి ఢిల్లీలో పార్లమెంట్ అడుగుపెట్టిన తర్వాత పార్టీ ఏదైనా సరే ఈ జాతి కోసం నేను మాట్లాడుతా చెప్పి పార్లమెంట్ లో మాట్లాడిన తర్వాత ఆ యొక్క నేతను కూడా పిలిపించి మాట్లాడుకొని ఒక ఏఈబ్ల్యూసీ ఆదర్శ అన్ని మాట్లాడుకొని ఈ యొక్క జాతి సమస్య కోసం మీరు మాట్లాడేందుకు మీకు ధన్యవాదాలు మీకు జాతి తరపున మీకు ఎక్కడెక్కడ సన్మానాలు ఏర్పాటు చేసి మీ వెంట మేము నడుస్తాం రాజకీయంగా మాకు సహకరించండి మా దగ్గర ఉన్నటువంటి ఆధారం నివేదికలు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వానికి నివేదించాలంటే నివేదించాలంటే మీ యొక్క సహకారం అవసరం చెప్పడం వల్ల ఆ యొక్క నాయకుడు మరి నేను ఖచ్చితంగా మీకు సహకరిస్తానని చెప్పేసి ఇచ్చిన మాట ప్రకారం ఆయన ఢిల్లీలో ఎంపీగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలో కూడా అనేక సార్లు ఏఈబ్ల్యూసీఏ బృందాన్ని కావచ్చు ఆదర్శ బృందాన్ని కావచ్చు రాయ సెంటర్ బృందాన్ని కావచ్చు ఎవరైతే మహిళలు మహిళా చైతన్య శక్తి అభ్యురాలు కావచ్చు అందరినీ తీసుకెళ్లి ఆ యొక్క మంత్రులు కేంద్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో వారితో పాటు దేశ ప్రధాన మంత్రి దేశ రాష్ట్రపతి దేశ హోంశాఖ మంత్రి కూడా అనేక సార్లు కలవడం వల్ల మన యొక్క ఏదైతే ఆధారాలు ఉన్నాయో ఆ ఆధారాలన్నీ కూడా వారందరూ కూడా వినిపించడం వల్ల రోజు ఎవ్వరు కూడా యొక్క గోరు బంజాలు చెప్పే మాటలకి పోర్జరీ పేపర్లకి ఎవరు కూడా నమ్మట్లేదు ఇవాళ కాబట్టి ఇవాళ చివరి దశకి మనం చేరుకున్నాం ఇది అంతిమ పోరాటం అనే మనం మొదట్లోనే మనం జేఏసీ మనం ఎందుకంటే దానికంటే ముందే కోర్టులో ఏదైతే పిటిషన్ ఉందో ఆ పిటిషన్ లో సోయం బాబురావు గారు తెల్ల వెంకటరావు గారు ఇప్పుడు అయిన తర్వాత సోయి లేదు తెలివి లేదు లేకుంటే నా బొచ్చు పిగలేరు నా వింటే పిగలేరు ఎవరైనా యువత మాట్లాడితే కుమార్ లాంటి వాళ్ళు ప్రశ్నిస్తే నువ్వు ఒక అయ్యకి అబ్బాయికి పుట్టినవా నువ్వేం పిగుతున్నా నువ్వు అసరికి అని చెప్పి మాట్లాడేటువంటి సందర్భాల్లో రెచ్చగొట్టినప్పుడు కేసు పెట్టిన పదిహేను రోజుల తర్వాత మనం మేల్కొన్నాము ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి పదిహేను రోజుల తర్వాత మరి ఆ యొక్క కేసు వేసినటువంటి డాక్టర్ తెల్ల వెంకటరావు గారు భద్రాచలం సహాసభ్యులు గారు వరుసకి నేను బండాన్ని కాబట్టి ఆయన బావ గారు బావగారితో మాట్లాడి మేము వస్తున్నాం మీరు కేసు విత్డ్రా చేసుకోవద్దు వారికి భయపడుతూ వాడు ఇంటికి పీకలేడు ఏం చేయలేడు మేము వస్తున్నాం అని చెప్పేసి నాతో పాటు ఖమ్మంలో ఆధార సూచన పెద్దలు అదేవిధంగా ఎడబ్ల్యూసీ ఉద్యోగస్తులు ఇల్లెందు ఉద్యోగస్తులు కొత్తగడ ఉద్యోగస్తులు పాలన ఉద్యోగస్తులు అందరం కూడా ఒక యాభై మంది వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి వారి దాడిని ఖండించి నువ్వు ఏమి పీకలేవరా నీదేం పీకుతామో మన అన్న అన్నట్టు కాల సందులో పెట్టి పదులు లేని ఖర్చుతో బోడగుండు కొడతాం అన్నట్టు ఆ రోజు శపథం చేసిన హెచ్చరిక జాతి ఇష్టం వాళ్ళకి తర్వాతనే ఒక తెల్ల వెంకటరావు గారి దగ్గరికి వెళ్ళి వారికి కూడా జాతి కోసమే మీరు కేసు వేసినారు కాబట్టి జాతి ప్రయోజనాల కోసం మీరు కేసు వేసినారు కాబట్టి ఈ జాతి తరపున మిమ్మల్ని సన్మానించిన బాధ్యత మా పైన ఉందని చెప్పేసి శాలో వేసి దండ వేసి వారికి శిరస్సు వంచి నమస్కరించి పాదవందన చేసి మీరు నిలబడండి మీ వెనక మేము ఉంటాం మీరు ఏ పార్టీలో ఉన్నది ముఖ్యం కాదు మాకు ఈ జాతి కోసం నిలబడినందుకు మిమ్మల్ని గెలిపించే బాధ్యత మాది అని చెప్పేసి కూడా ఆయనకు భరోసా ఇవ్వడం జరిగింది అందుకనే తెల్ల వెంకటరావు గారు ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా తునకట్లే పెనకట్లే లమ్మడోళ్లు ఆయన పట్టుకుపోయి హైదరాబాద్ హోటల్లో ద్వారక హోటల్లో మూడు గంటల పాటు మూడు గంటల పాటు అక్కడ పెట్టుకొని భయపెట్టినా సరే భయపడేటువంటి వీరుడు యొక్క ఆదివాసీలో పుట్టినటువంటి రక్తం తెల్ల వెంకటరావు గారిది మీకు దమ్ముంటే చేతనైతే మా వాళ్ళు చూపెట్టే ఆధారాలు ఏమైతే ఉన్నాయో ఆ ఆధారాలు తగ్గట్టు కనీసం మీ దగ్గర ఒక్క పేపర్ నుంచి పెట్టమని చెప్పి వ్యక్తి తెల్ల వెంకటరావు గారు అదే విధంగా స్వయం బాబురావు గారిని స్వయంగా కాంగ్రెస్ పార్టీలో చెందినటువంటి కొంతమంది నాయకులు నిన్ను సస్పెండ్ చేయబోతున్న రేవంత్ రెడ్డి గారు నిన్ను పార్టీలో ఉండని అంటే అరే నన్ను సస్పెండ్ చేసి రాబాయ్ నన్ను ఆల్రెడీ బీజేపీలో ఇప్పికి నేను భయపడలేదు కాంగ్రెస్ లో పికి నన్ను ఏం చేస్తారా మీరు అసలు ఈ జాతి కోసమే ఈ లంబడు తొలగించడం కోసం నేను పుట్టినా నన్ను కాంగ్రెస్ నుంచి పీకినా బీజేపీ నుంచి పీకినా ఏ పార్టీ నుంచి పీకిన నేను ఆల్రెడీ ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా నా అంతిమ లక్ష్యం లంబడు తొలగించాలని చెప్పేసి ఆయన కరాగనే చెప్పడం జరిగింది ఇట్లా మనకి రాజకీయంగా ఒక ఇద్దరు నాయకులు ఆ రోజు కొమరంబే వారసత్వంతో అక్కడ మన యొక్క ఆ స్వయం బాబురావు అక్కడ ఉంటే ఇవాళ స్వయం గంగుల వారసత్వం తోటి తెల్ల వెంకటరావు ద్వారా ఇక్కడ పుట్టడం నిజంగా మన గర్వకారణం నిజంగా మీరు చూడండి ఇక్కడ ఒక పక్కన కొమనంబే ఒక పక్కన సోయం గంగులు ఇవాళ అక్కడ సోయం బాబురావు ఇక్కడ తెల్ల వెంకటరావు వారి స్ఫూర్తితోనే వారి దగ్గర అప్పుడు ఉద్యమంలో చుడిదింప కావచ్చు ఉద్యమంలో కావచ్చు మరి వారిచ్చేటటువంటి మరి ఉత్తేజకరమైనటువంటి ఉపన్యాసాల ద్వారా సరూణ్ నగర్ రెండు వేల పెట్టిన మీటింగ్ ద్వారా ప్రయాణ పొందిన స్ఫూర్తి పొందిన నేను ఈ రోజు ఈ స్థాయికి వచ్చిన అదేవిధంగా ఆనాడు చుడు చుడుదెంపటువంటి మైపతి అరుణ్ కుమార్ విద్యార్థులు అరుణ్ కుమార్ ఇవాళ నెప్ప రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక మేడారం పులి కోయ పులిగా ఇవాళ గాండిస్తున్న పక్కన కాబట్టి ఈ పోరాటాన్ని అందుకనే వస్తుంటారు పోతుంటారు సచిన్ టెండూల్కూర్ ఒక కాలం అయిపోయింది ధోని కాలం అయిపోయింది తర్వాత కోహ్లీ కాలం అయిపోయింది తర్వాత రోహిత్ శర్మ కాలం అయిపోయింది ఇవాళ నడిచింది గిల్ కాలం అట్లనే ఇవాళ ఈ ఉద్యమానికి ఒంటెద్దు కాదు జోడెద్దులు రెండున్నాయి చుంచు రామకృష్ణ ఒక అయితే ఇంకో ఎద్దు మైపుదర్ కుమార్ ఎవరైతే ఎవరైతే నా పైన దుష్ప్రచారం చేస్తున్నారో ఒంటెత్తి పోగొడబోతున్నారని చేస్తున్నారో ఇవి రెండు జోడెత్తులు ఈ జోడెత్తులు పట్టుకొని సీతారాం సార్ కావచ్చు మరి వేప బాలయ్య గారు కావచ్చు కాలుకు బాగలేక వచ్చే దా మార్గం మధ్యలో కొత్తగా ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి కల్తీ విరమల గారు కావచ్చు మన నిరిటటువంటి మరి ఎరుప అంశ గారు కావచ్చు వీరందరూ కూడా పగ్గాలు పట్టుకొని మమ్మల్ని ఎంత వేగంగా తీసుకెళ్ళాల వేగంగా తీసుకెళ్తున్నారు ఇక్కడ ఎక్కడ కూడా ఒంటెద్దు పొగడలేదు ఒంటెద్దు పొగడు ఉంటే ఇంతమంది మహిళలు ఇవాళ వచ్చేవాళ్ళు కాదు మొన్న మానుకోడలో పదివేల మంది విద్యార్థులు కవా చేసే వాళ్ళే కాదు అంతకుముందు ఖమ్మం గడ్డ మీద కుమరంభీ విగ్రహంతో పాటు స్వయం గంగులు విగ్రహం పెట్టడానికి భూమి పూజ వాళ్ళం కాదు అదేవిధంగా దీని అన్నిటికంటే ముందు అక్కడ భద్రాచలం చేసే వాళ్ళం కాదు రాబోయే రోజుల్లో ధర్మ యుద్ధం ఆగదని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి అనేక సార్లు చెప్పినాము హాబ వేదికగా ఆదివాసి ఆడబిడ్డల సాక్షిగా ఆది పరాశక్తి సాక్షిగా చెప్తున్నాము ఇది ఆగదు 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 ఎక్కడ కూడా తగ్గేదే లేదు మనం అనుకున్నటువంటి ఎజెండా నిర్ణయాల మేరకు జేఏసీ నిర్ణయాల మేరకు ఇరవై రెండవ తారీఖున ఖమ్మం కుమరంబీ విగ్రహాన్ని భారీ ఎత్తున ర్యాలీ ద్వారా చేసుకున్నాం ఏర్పాటు చేసుకున్నాము ఇరవై ఆరో తారీఖు కచ్చితంగా చేసి తీర్థమని చెప్పేసి మైపదను కుమార్ నిర్బంధించినా సరే చుంచు రామకృష్ణ సమ్మక్క తల్లి ఆశీసులతోటి పట్టిన బాణం తోటి మొత్తం కూడా మానుకోట అనుకోట గడ్డని గడగడలాడిచి చరిత్రలోనే తెలంగాణ మాణికూట మైలు ఎట్లయిందో ఆదివాసీ ఉద్యమాల్లో మానికోట మార్చి ఫాస్ట్ మరి ఆ రకంగా ఒక మైలురాయగా నిలిచిపోయింది దాన్ని ఎవడం మార్చలేడు మళ్ళీ నేను కూడా ఇంకోసారి కూడా చేయలేను అక్కడ ఇంకెవడ చే పకడగలిగంటే వాడి భ్రమలు తప్ప ఇంకోటి ఏం కాదు అదే విధంగా ఇవాళ కూడా మరి ఇవాళ రెండో తారీఖు ఇవాళ మహిళలు స్వచ్ఛందంగా చేస్తామంటే అనేక ఇబ్బందులు అనేక ఆటంకాలు వచ్చినా సరే తిప్పి కొట్టి మీరందరూ కూడా స్వచ్ఛందంగా చేత చేత జెండా పట్టుకొని మరి పొద్దున్న నుంచి ఇప్పటి వరకు కూడా జాతి కోసము జాతి అస్తిత్వం కోసం జాతి ప్రజల కోసం మీ బిడ్డల భవిష్యత్తు కోసము ఇక్కడ నా స్వార్థంగా ఉండి నాకు ఇద్దరు బిడ్డలు సమ్మక్క సాలం లాంటి ఇద్దరు బిడ్డలు నాకు ఏ రోజు కూడా ఎన్ని సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా నాన్న మా ఇంట్లో ఉండట్లేదు నువ్వు ఎటో తిరుగుతున్నావు మమ్మల్ని సినిమా తీసుకెళ్లట్లేదు ఒక పార్క్ తీసుకెళ్ళట్లేదు ఒక షికార్ తీసుకెళ్ళట్లేదు ఏ రోజు అన్నది లేదు అదే విధంగా నా భార్య కూడా ఎందుకు తిరుగుతున్నావు నువ్వు మరి ఇప్పటికే ఒక ఇల్లు అమ్మినో కారమ్మను ఏం సాధ్యం అని నేను తిరుగుతామని చెప్పట్లేదు మరి ఆమె కూడా మీటింగ్లు పెట్టుకుంటూ ఆమె కూడా మా యొక్క మహిళను చైతన్యం చేస్తూ కూడా ఆమె కూడా తిరుగుతుంది కాబట్టి నేను ఎవరికీ భయపడలేదు కాబట్టి ఖచ్చితంగా మేడం గారు ఏదైతే అన్నారో దానికి అనుగుణంగా ఐదో తారీఖు అనుకున్నాం కానీ ఐదో తారీఖు వేరే యొక్క సంఘాలని ఏ రకంగా మళ్ళీ కలుపుకు రావాలి ఈ రెండో చేసి మూడో చేసి నాలుగో చేసి కూడా ఏర్పడబోతుందని చెప్తున్నాను కానీ ఏవి కావు మానుకోటి దెబ్బకి కథ అయిపోయినాయి ఆ జేఏసులు ఎవరైతే భాగస్వామి ఇప్పటికే అనేక మంది మరి మైపదారు అదే కావచ్చు అదేవిధంగా నర్సంపేట జాక్ సభ్యులతో మాట్లాడడం జరిగింది మిమ్మల్ని అందరినీ కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నా స్వాతంత్రం కోసం కూడా మరి పోరాటంలో అనేక సంఘాలు ఎవరి మార్గం వారిదే ఎవరి పోరాటం వారిదే అంతిమంగా గెలిపించింది మాత్రం మహాత్మా గాంధీ ఆయన పేరే చరిత్రలో మిగిలిపోయింది అట్లనే తెలంగాణ రాష్ట్రం కోసం అనేక మంది పోరాడినా సరే కల్వకుంట్ల చంద్ర చంద్రశేఖరరావు గారి పేరే చరిత్రలో మిగిలిపోయింది తప్ప సరే ఆయన ఏమైనా చేస్తుండీ పదవి వచ్చిన తర్వాత అంగారం పెరిగి ఉండొచ్చు నష్టాలను కంటుండొచ్చు ఆదివాసి తొక్కితే పదవి గుడిపై కింద కూర్చుండు లంబడోళ్ళు దింపలే ఆయనే ఆదివాసీ దింపారు అసలాపేట ఆదివాసీలు భద్రాచలం ఆదివాసీలు ములుగు ఆదివాసీలు మన యొక్క ఇల్లెందు ఆదివాసీలు ఆసిమాబాద్ ఆదివాసీలు విధంగా కానాపూర్ ఆదివాసీలు తలుచుకుంటేనే ఆయన గద్దె దిగిపోయిండు కాబట్టి ఆదివాసీల శక్తిని తక్కువ అంచనా వేస్తే రాబోయే రోజులు ఏ పార్టీలు ఉన్నా సరే ఎంతటి నాయకుడు అయినా సరే అదే తొక్కేటువంటి శక్తి ఈ ఆదివాసులకు ఉంది ఇవాళ ఇక్కడ పెడితే సభ పెడితే స్థానిక ఉన్నటువంటి తాజాలు కావచ్చు మాజీలు కావచ్చు ముఖం చూపెట్టకుండా ముఖం చాటేస్తే మేము ఏమనుకోవాలి అంటే లమ్మడోలకి భయపడి రావట్లేదా లేకపోతే ఈ ఆదివాసీలు ఆదివాసీ మహిళలే కదా ఏం చేస్తున్నారు మీరు అనుకుంటున్నారా మీకు ఇంకా కొద్ది కాలం సమయం ఉన్నది ఈ అసరాపేడ అయిపోయింది ఆరంభం మాత్రమే తొందరలోనే జేఏసీ సమావేశం ఎనిమిదో తారీఖు రెండో శనివారం ఉంది ఈ రాష్ట్రంలో ఈ జాతి కోసము లమ్మడు తొలగించాలనుకున్నటువంటి నిస్వార్థంగా పోరాడే వారందరికీ ఒకటే పిలిపిస్తున్నా ఎనిమిదవ తారీఖు రెండో శనివారం ఖమ్మంలోనే రాష్ట్ర ఆదివాసీ తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ ఆ కార్యాలయంలోనే సమావేశం ఉదయం పది గంటల మొదలైతుంది జేఏసీ సభ్యులు వారు వివిధ కారణాలలో కొంతమంది దూరంగా ఉన్నా సరే వారిని అందరూ కూడా సాధారణంగా స్వాగతిస్తున్నా నేను చర్చ చేసుకుందాము కలిసి రానటువంటి సంఘాలు కూడా మరి చివరి ప్రయత్నంగా వాళ్ళు కూడా రమ్మని చెప్తున్నాము కలిసి రానటువంటి రాజకీయ నాయకులు చివరి ప్రయత్నంగా కలిసి రమ్మని చెప్తున్నాము ఎన్నో తారీఖు తర్వాత ఈ యొక్క రాష్ట్ర చర్చ తర్వాత చాలా దారుణంగా నిర్ణయాలు తీసుకుంటాం మేము మాత్రం ఎటువంటి అబావ లేదు బాగుమతి లేదు తమ్ముళ్ళు లేదు లేదు ఖచ్చితంగా జాతి కోసం పోరాటానికి ఇల్లెందు కోటమైసమ కోటమైసమ్మ సాక్షిగా నర్సంబేట గుంజ్జాడు ముసలమ్మ సాక్షిగా పినబాగు తిరుమల సమ్మక గద్దెల సాక్షిగా ఖచ్చితంగా భారీ ఎత్తున ధర్మ ఎత్తు సభలు ఉండబోతున్నాయి ఇది ఆగదు ఎవరు కూడా ఈ ఉద్యమాన్ని కొనలేరు ఈ ఉద్యమం చేసినటువంటి నాయకులు బెదిరించలేరు ఒకవేళ మేము అమ్ముడు పోయినా మేము బెదిరినా ఈ ఆదివాసీ మహిళలు మాత్రం బెదరని చెప్పేసి ఈ సభా సందర్భం తెలియజేస్తున్నాను నేను కాబట్టి కాబట్టి మీరు ఇచ్చిన స్ఫూర్తితోటే ఇక్కడ ఇరవై ఒకటి తారీఖు సభలో మీరు ఇచ్చిన స్ఫూర్తితోటే మిమ్మల్ని అందరూ చూసిన తర్వాతనే ధర్మయుద్ధం నిర్వహించినటువంటి వేదికకి రాణి దుర్గావతి ప్రాంగణం పెట్టుకున్నాము ఇవాళ రాణి దుర్గావతి జయంతి ఐదునొక జయంతికి నిర్వహించుకుంటున్నాం చాలా సంతోషకరం ఇది స్వయం గంగుల ప్రాంగణం ఖచ్చితంగా ఈ ప్రాంత వాసి మన వాసి మన స్వయం గంగులు ద్వారా విగ్రహాన్ని పెట్టాలని చెప్పేసి మొన్నే జమేదార్ బంజరా జోడయాత్రలో పోయినప్పుడు ఆ సమాధికి అర్పించి ఖచ్చితంగా ఎట్లయితే జోడేగాట్లో ఈ యొక్క కుమ్మరం మేము దాదాపు స్మృతి వాహనము మ్యూజియం కట్టిందో ఇక్కడ కూడా జమేందర్ బంజర్లో మరి అక్కడ స్మృతి వనము అదేవిధంగా యొక్క మ్యూజియం పథకాలలో ఏర్పాటు చేయాలని స్వయం గంగులు వాసులు ఎవరైతే మీరున్నారో వారికి కావాల్సినటువంటి భూమి అదేవిధంగా పక్కా ఇల్లు అదేవిధంగా ఒకవేళ చదువుకోండి వాళ్ళకు కూడా ఉద్యోగం కల్పించని చెప్పి ఇప్పటికే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం డిమాండ్ జరిగింది తొందరలోనే ముఖ్యమంత్రి కాని ప్రధానమంత్రి కలిసిన తర్వాత లిఖిత పూర్వకంగా యొక్క స్వయం వాసులు ఇచ్చేటువంటి నివేదికను అందజేయడం తెలియజేసుకుంటూ ఖచ్చితంగా నా ఉద్యోగం కాదు ఇంతకుముందు చెప్పినా పోతే నా ఉద్యోగం లమ్మడు తొలిగిపోతే యువతందరికీ ఉద్యోగాలు ఇవాళ చెప్తున్నా అసరాపేట గడ్డగా చెప్తున్నా నా ప్రాణాలను లెక్క చేయను ప్రాణం పోయినా పర్లే గాని లమ్మడోలు తొలగించే పోరాడుతున్నా ఉంటా ఎవడన్నా ఈ జాతర పుట్టిన గుర్తిపడేలా ఉంటే కబడ్డాలు చేస్తున్న ఆదివాసీ ఆడబిడ్డల చేతుల్లో మరి చీపురు గట్టలతోటి మీరు బుద్ధి తెచ్చుకోవద్దు మారండి రండి ఎనిమిదో తారీఖు కలిసి రండి కలిసి కూర్చొని మాట్లాడుకుందాం ఉద్యమాన్ని ఉరుద్ధం తెలియజేసుకుంటూ జై ఆదివాసి జై జయ ఆదివాసి